రోషన్ సీదో రోషన్ అచ్చా పీకా గుడ్ బై రోషన్ సారీ మమ్మీ మమ్మీ లవ్ యూ మమ్మా మా వానికి పాలు తాపేయాలంటే పెద్ద టాస్క్ ఇది కంత్రిగాడు నాలుగు సంవత్సరం నాలుగు అయిపోయినాయి ఐదు సంవత్సరం పడినా కూడా ఇప్పుడు దాకా కూడా పాలు గ్లాస్ పట్టుకొని తాగనే తాగాడు వాళ్ళమ్మను బాగా సతాయిస్తాడు सीधा रोशन रोशन, दूध गिरता डैडी मम्मी सताती है दूध बाहर निकलिए कल चीरती हूँ रोशन मैं बोलती हूँ मिंगलता रोशन मिंगलता गुड बाय तैयार करे उसके नाद है

लंचक्स पूरा खालेना आ बोलना म पूरा म खिना आ में मारति का को बोलना है तो ओके पूरा खालेना ओके सि जल्लेजल्ले पीना ओके फ पीनले